Hi friends, welcome to Bunny Dairy farm channel friends. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు బీచ్కి వచ్చాం ఫ్రెండ్స్. ఈ బీచ్ మొత్తం కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్ బండి ఫ్రెండ్స్, జూమ్ చేసి చూపిస్తాను. ఇక్కడ మీకు ఇలాంటి వాటికి ఎటువంటి కరువు ఉండదు ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్ బండి అది కూడా ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఎంజాయ్ చేయాలనుకుంటే మ్యాక్సిమం 100 రూపాయలు కట్టారంటే మీకు బండి దొరుకుతుంది ఫ్రెండ్స్. మీకు ఒక 10 minutes 20 minutes దాకా తిప్పుతాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బీచ్ మాత్రం మంచి పోటీ మీద ఉంది ఫ్రెండ్స్. ఛత్రపతులు అంటారు కదా ఫ్రెండ్స్, తీరాల్లో కెరటాలు పోటెత్తుతాయని. కానీ ఎరుపు రంగు ఉండవు ఫ్రెండ్స్, తెలుపు రంగే ఉంటాయి. ఎందుకంటే ఎవడో ఇక్కడ యుద్ధాలు చేయలేదు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన కిరణ్ చూడండి ఫ్రెండ్స్, నీళ్ళలో ఒంగున్నారు ఫ్రెండ్స్. అందరూ మంచి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళంతాను అంతా కూడా ఎక్కడెక్కడి నుంచో 100 కిలోమీటర్లు 150 కిలోమీటర్ల దూరం నుంచి వస్తారు ఫ్రెండ్స్. వీళ్ళంతాను వచ్చి ఈ బీచ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. అంకుల్ పని పెడతారు ఫ్రెండ్స్. బీచ్లో బాగా ఎంజాయ్ చేసి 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 కూడా బాగా అలసిపోయినట్టున్నారు ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, బుట్ట పాప చూసారు ఫ్రెండ్స్ ఎలా తీసి ఆటాడేస్తుందా నీళ్ళలోకి వెళ్ళిపోవడానికి. చాలా తహతహలాడిపోతుంది ఫ్రెండ్స్. ఈరోజు కొంచెం కలరింగ్ తక్కువగానే ఉంది ఫ్రెండ్స్, కలరింగ్ పెద్దగా లేదు. అదే సండే అయితే మాత్రానికి మీకు విపరీతమైన కలరింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ సండే వస్తే. కానీ మాకు ఈరోజే కొంచెం సెలవు దొరకడంలో ఈరోజు వచ్చాం ఫ్రెండ్స్. సరే వచ్చాం కదా, ఎలాగో మీరు కూడా చూసినట్టు ఉంటుందని చెప్పేసి వీడియో తీయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఈ రోజు మీకు చాలా అందిస్తాం ఫ్రెండ్స్. మన కంటెంట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అయిపోయిన తర్వాత పార్ట్ 2లో మనం మీకు మేరీ మాత గుడి అనేది చూపిస్తాం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? అలా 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 దాటుకుంటూ వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్ ఒడ్డుకి. కెరటాలు చూసారు ఫ్రెండ్స్ ఎలా వస్తున్నాయో? ఈ కెరటాలు కింద కాళ్ళ కింద మట్టి కూడా తీసుకెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఇవి చాలా మంది వస్తారు ఫ్రెండ్స్. ఈ రోజు బాగా జనాభా తగ్గుతున్నారు, అయినా సరే ఒక 250 మెంబర్స్ ఉంటారు ఫ్రెండ్స్. మీకు బయట రాష్ట్రాలు కూడా వస్తారు ఫ్రెండ్స్ మన బీచ్కి. అంటే ఇక్కడ లోకల్లో పనులు చేసుకుంటా కూర్చున్న అందరూ కూడా మంచి ఎంజాయ్మెంట్ చేస్తారు ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చి. ఈ బీచ్కి ఒక పెద్ద ప్రసిద్ధి ఉంది ఫ్రెండ్స్. మినిమం సంవత్సరానికి ఒక 10 మంది లోపల తీసుకెళ్తారు ఫ్రెండ్స్. మళ్ళీ అది బయట దొరకదు ఫ్రెండ్స్. వీళ్ళ కోసం 10 రోజుల పాటు గాలిస్తే ఎక్కడో ఒకసారి దొరుకుతారు ఫ్రెండ్స్. లేదా అంటే చేపలకు ఆహారం అయిపోతారు ఫ్రెండ్స్. అంత మంచి పేరు ఉంది ఫ్రెండ్స్ ఈ బీచ్కి. ఎవరైనా వస్తే మాత్రం మినిమం ప్రికాషన్స్ లేకుండా బీచ్ లోపల దిగకూడదు ఫ్రెండ్స్. దిగారు అంటే వాళ్ళ బాడీకి మనం కన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేము ఫ్రెండ్స్. ఎందుకంటే అంత టాప్ ఫ్రెండ్స్. దగ్గర దగ్గర 30 సంవత్సరాల మీద 300 నుంచి 400 మంది దాకా లాక్కెళ్ళిపోయిన ప్రసిద్ధి కేవలం ఈ బీచ్గా ఉంది ఫ్రెండ్స్.
కలరింగ్ పెద్దగా లేదు ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలాగ మీరు సరిపెట్టుకోండి కలరింగ్. ఇంకా అంతకుమించి కావాలంటే మనం ఏం చేయలేము. తీసుకొచ్చి పెయిడ్ ఆర్టిస్టులు పెడదామన్నా కానీ మన హైదరాబాద్లో పెయిడ్ ఆర్టిస్టులు ఉంటారు, కానీ ఇక్కడ పెయిడ్ ఆర్టిస్టులు ఉంటారు కదా ఫ్రెండ్స్, చేసేది ఏముంది. అందుకని ఉన్న వాళ్ళతో సర్దుకుపోవాలి ఫ్రెండ్స్ మనం. ఎలాగా ఈసారి ఆదివారం వస్తాం ఫ్రెండ్స్, ఫుల్ కలరింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కుర్రకారంతా మన వీడియో చేసిన తర్వాత అందరూ ఈ బీచ్లో ఉంటారు ఫ్రెండ్స్. బీచ్కి ఎక్కడ లేని ఆదాయం రప్పించాలంటే మీతోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు అందరూ వచ్చి ఈసారి మన వీడియోలు పడి ఈసారి నన్ను కలవాలి ఫ్రెండ్స్. మీరు అందరూ మీకోసం అయితే నేను బీచ్లో ఎదురు చూస్తాను ఫ్రెండ్స్. ఎంతమంది వస్తారో మీరు జట్లు జట్లుగా రావాలి ఫ్రెండ్స్. ఏంటి
అడుగుతారు.
ఏంటి బాబీ
వాళ్ళు కూడా తీసేస్తారా?
అందరినీ మరి వాళ్ళు బాధపడతారు కదా.
అయ్యో నాకు ఎందుకు వచ్చింది బాబు, మళ్ళీ అడుగుతాడేమో
ఎవరు మేస్త్రి గారు అడుగుతారా?
చూద్దాం.
బాబాయ్ లోపలికి వద్దా, కాళ్ళు లాక్కెళ్ళిపోతుంది.
ఆల్రెడీ ప్యాంట్ సగం తగ్గిపోయింది.
అందుకనే షార్ట్ వేసుకొచ్చుకున్నాను.
ఇది ఐడియాతో వచ్చాను మరి, నేను రాలేదు. షార్ట్ వేసింది లోపల షార్ట్ వేసి ఉంటే దూకేస్తాను నేను దీంట్లో.
అమ్మా షార్ట్ కావాలంటే ఇక్కడ ఎవరు షార్ట్ వేసలేదా? అక్కడ అమ్ముతారు, 2 షార్ట్ కొనుక్కోవాలి.
అట్లా సముద్రంలో సామాన్ దూకేస్తాను నేను దూకుడు ఊపిరి.
ఈసారి కెమెరా స్టిక్ కొనుక్కోవాలి, ఫుల్ క్లారిటీగా వస్తుంది.
పైకి వేసి పెట్టుకుంటాను. సముద్రపు అలలు.
మనోడు గుర్రం ఎక్కాడు ఫ్రెండ్స్. మరి గుర్రం మీద వెళ్తాడో వెళ్ళడో ఏం అర్థం కావట్లేదు. హాఫ్ అన్ అవర్ నుంచి ఆ గుర్రం మీద ఉన్నాడు. కానీ చేద్దామన్నా చూద్దామన్నా ఏం చేయలేదు ఫ్రెండ్స్ వాడు. నాకేం అర్థం కావట్లేదు. ఏమైనా కదులుతాడేమో మీకు చూపిద్దామంటే దాని మీద పడుకున్నాడు ఫ్రెండ్స్ కదలలేక. ఐస్ క్రీమ్ తింటారు ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ చూశారు ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ అండి పెట్టుకున్నాడు. పొద్దు నుంచి బేరాలు లేవు, ఏమీ లేవు, అలాగే ఉన్నాడు. ఏంటో ఏం అర్థం కావట్లేదు. చూశారు ఫ్రెండ్స్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఫ్రెండ్స్. బీచ్లో కొత్తగా కట్టారు ఫ్రెండ్స్, 2 కోట్లు ఖరీదు చేసి కట్టారు ఫ్రెండ్స్ ఇది బొమ్మ మాత్రానికి. ఐస్ క్రీమ్ అనే మాత్రానికి పాపం ఇప్పుడే ఇద్దరు కుర్రోళ్ళు వచ్చారు ఫ్రెండ్స్ కొనడానికి. ఏ ఎండకెండి వాన తడిసి ఎలా బతికేస్తున్నాం ఫ్రెండ్స్. మరి వీళ్ళు 2 గుర్రాలు ఫ్రెండ్స్. మీకు కానీ గుర్రం కావాలంటే ఒక్కొక్క గుర్రానికి 50 రూపాయలు ఫ్రెండ్స్. ఒక్క రౌండ్ వేస్తాడు ఫ్రెండ్స్, రెండో రౌండ్ దింపేస్తాడు. ఫోటో దిగాలంటే మళ్ళీ 50 రూపాయలు దుబ్బేస్తాడు. అందుకని వచ్చిన వాళ్ళు ఎవరు కూడా గుర్రాలు చూసి ఆనందించండి, కానీ ఎవరో గుర్రం ఎక్కి ప్రయత్నం మాత్రం చేయదు ఫ్రెండ్స్. డబ్బులు బొక్క. ఇంత ఫ్రాంక్గా మీకు ఎవరు చెప్పడు. డబ్బులు దూలగా ఉండి డబ్బులు పాడు చేసుకోవాలంటే మాత్రానికి కంపల్సరీగా గుర్రం ఎక్కండి. ఎక్కిన తర్వాత మాత్రం దింపేస్తాడు. అది 10 నిమిషాలు కూడా ఉంచడు. అదే ఆలోచించుకుని ఎక్కండి.
అందుకని బ్యాలెన్స్ పోగొట్టాను.
బేరం పోగొడుతుంది గురు. ఇప్పుడు వాళ్ళు ఆసిపోకూడదు కదా మన సబ్స్క్రైబర్లు, వాళ్ళు ఆసిపోయారంటే మరి మనం బాధ కదా మరి. అన్నయ్య కంటెంట్ అనేది కరెక్ట్గా ఉండాలి కదా అన్నయ్య, నీ వీడియో కోసం మమ్మల్ని ఇబ్బంది పెట్టేసావా అన్నయ్య, చూసావా, నీ మాటని మేము గుర్రం ఎక్కామన్నయ్య, ఆడు 10 నిమిషాలు కూడా ఉంచలేదు అన్నయ్య, ముందే చెప్పాలి కదా అన్నయ్య అని అంటారు వాళ్ళు. అప్పుడు మనం మళ్ళీ ఇబ్బంది కదండి. తెలిసిన విషయాలు చెప్పాలండి, తెలియని విషయాలంటే చెప్పలేం. కానీ చూడండి ఫ్రెండ్స్, ఈ కుర్రోళ్ళు ఉన్న చోట ఉండరు ఫ్రెండ్స్, ఎంత దూరం చూసారు ఫ్రెండ్స్, కెమెరా జూమ్ చేసి చూపిస్తాం ఫ్రెండ్స్, అంత లోపలికి వెళ్ళారా వీళ్ళు. ఇలాగడ చెప్పండి ఫ్రెండ్స్, ఇలాగడ చెప్పకుండా కాలేజీ డుమ్మా కొట్టేసి వచ్చేసి ఇక్కడ బీచ్లో ఇలాగా గాలి తిరుగులు తిరుగుతున్నారు ఫ్రెండ్స్, మంచి తిరుగులు కూడా కాదు. వీళ్ళు బాగుపడి వీళ్ళు ఉద్యోగం చేసి మనల్ని బాగు చేస్తారంటే మన దేశానికి వీళ్ళకి ఏ ఉపయోగం లేదు ఫ్రెండ్స్. వీళ్ళు రూపాయి ఉపయోగం లేదు. అమ్మ బాబు కూడెట్టరు కానీ గాలి తిరుగులు వచ్చేస్తారు ఫ్రెండ్స్ వీళ్ళు అసలు. ఈ కుర్రోళ్ళందరిలో కూడా ఒక గొప్ప నాయకుడు చూద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. వీళ్ళు ఏదైనా కొత్త ఆవిష్కరణ సృష్టిస్తారంటే ఆవిష్కరణ ఉండదు ఫ్రెండ్స్. వీళ్ళ వల్ల ఉపయోగం లేదు, చెబుతున్నారు కదా. తిండి దండగలకే, తిండి దండగా అంతే. యాదవ సచ్చిన వాళ్ళు.
వచ్చేసింది దగ్గర
అమ్మో కాళ్ళ కొట్టేస్తున్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ, అలలో భయంకరంగా కొట్టేస్తున్నాయి.
దగ్గర
ఏదైనా ఇవాళ పెద్దగా కలరింగ్ లేదు ఫ్రెండ్స్.
కలరింగ్ లేదు.
ఏదో వచ్చామన్న పేరుకి వచ్చాం కానీ పెద్ద అంత సాటిస్ఫాక్షన్గా లేదు ఫ్రెండ్స్. ఇది ఈ ఎండ ఒకటే కొట్టేస్తుంది. మన దేవాంశం ఏదో చిన్నగా ఉంది కాబట్టి అంత క్లారిటీ కూడా అనిపించలేదు ఫ్రెండ్స్. తప్పుగా అనుకోకండి, వచ్చిన వరకు సర్దుకుపోవాలి ఈ వీడియో మాత్రం. ఈసారి మన సబ్స్క్రైబర్లు పెరిగి మనకు మినిమం 1 lakh సబ్స్క్రైబర్లు వచ్చిన తర్వాత ఐఫోన్ కొంటాం ఫ్రెండ్స్, ఐఫోన్ 15 మ్యాక్స్ కొంటాం ఫ్రెండ్స్. అది మాత్రం ఫుల్ క్లారిటీ వచ్చేది ఫ్రెండ్స్, మీకు ఎరగ తీసేస్తుంది. లేదంటే ఏదో మంచి కెమెరానా కొంటాం ఫ్రెండ్స్. మన వీడియోలు వైరల్ చేయండి ఫ్రెండ్స్. చేశారా అంటే మీ అందరికీ పేరుపాలెం బీచ్కి ఫ్రీగా తీసుకొస్తాం ఫ్రెండ్స్. పానీపూరి బండి ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, వెళ్ళి తిన్నారా అంటే పానీపూరి మీ అంత తప్పు చేసే వాళ్ళు ఇంకెవరు ఉండరు ఫ్రెండ్స్. ఈ బీచ్లో పానీపూరి తింటే మీ అంత తప్పే ఉండదు. అడ్డమైన వీడియోలు అన్నీ చూసేస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూసినా కూడా ఎగబడిపోయి వెళ్తున్నారే. ఏమన్నా ఫ్రెండ్స్, సాధ్యమైనంత వరకు బయట ఫాస్ట్ ఫుడ్స్ అనేది మీరు తీసుకోవద్దు. తీసుకున్నారంటే మీ ఆరోగ్యం మీరే నాశనం చేసుకుంటూ అవుతారు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. కాదు కూడదనయ్యా నువ్వు చెప్పిన తర్వాత కూడా మేము చేస్తామంటారా? నరసాపురంలో బోల్డ్ హాస్పిటల్ ఉన్నాయి ఫ్రెండ్స్, హాస్పిటల్ అన్నింటికి మీరు చీటీ తీసుకోవాల్సి వస్తారు ముందుగానే. వాళ్ళు కూడా అర్థంగా చేస్తున్నారు ఫ్రెండ్స్. స్టార్టింగ్ చీటీ 500 అంటే మరి చూసుకోండి ఫ్రెండ్స్. మరి తర్వాత 500 ఖర్చు అయింది, 1000 రూపాయలు ఖర్చు అయిందంటే మెడిసిన్ మాత్రం 10,000 రాస్తారు ఫ్రెండ్స్. స్కానింగ్ అంటాడు, ఈసీజీ అంటాడు, ఎక్స్రే అంటాడు, అట్లన్నింటికి మళ్ళీ ఇంకో 5,000 రాస్తారు ఫ్రెండ్స్. మినిమం మీరు తినే 50 రూపాయలు పానీపూరికి 50,000 కట్టి రావాలి ఫ్రెండ్స్ హాస్పిటల్లో. అందుకని నా మాటని మీరు అడ్డమైన గడ్డి తినకుండా, ఐస్ క్రీమ్లు కానీ పానీపూరీలు లాంటివి తినకుండా, లేదా పుచ్చకాయ మొక్కలు ఫ్రూట్స్ లాంటివి తినండి ఫ్రెండ్స్. మరి అయితే ఆరోగ్యంగా ఉంటాయి.